Welcome to our channel my school. ఈరోజు AP 9th class text బుక్లో సెకండ్ లెసన్ కణజాలాల బిట్లు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వన్, కణజాలం అనగానేమి? నిర్మాణంలో సారూప్యతను కలిగి ఒక ప్రత్యేకమైనటువంటి విధులు నిర్వర్తించడానికి ఏర్పాటైనటువంటి కణాల సముదాయాన్ని కణజాలం అంటారు. నెక్స్ట్ వన్, విభజన చెందే సామర్థ్యం ఆధారంగా మొక్క కణజాలాలు ఎన్ని రకాలు? మొక్కల్లో కణజాలాలు రెండు రకాలు, విభాజ్య కణజాలం లేదా పెరిగే కణజాలం, రెండోది శాశ్వత కణజాలం. విభజన కణజాలం ఎన్ని రకాలు? విభజన కణజాలం లేదా విభాజ్య కణజాలం ఎన్ని రకాలు? ఉండే ప్రాంతాన్ని బట్టి మూడు రకాలు. విభాజ్య కణజాలం అనేది మూడు రకాలుగా ఉంటుంది. అగ్ర విభాజ్య కణజాలం, మధ్యస్థ విభాజ్య కణజాలం, పార్శ్వ విభాజ్య కణజాలం. వేరు కాండాగ్రాలలో ఉండే కణజాలం ఏది? వేరు కాండం యొక్క కొన భాగాల్లో ఉండే కణజాలం అగ్ర విభాజ్య కణజాలం. ఇది పెరుగుదలకు ఉపయోగపడుతుంది, వేరు పెరుగుదలకు, కాండం పెరుగుదలకు ఉపయోగపడుతుంది. వేరు కాండం వ్యాసం పెంచే కణజాలం ఏది? పొడవు పెరగడానికేమో అగ్ర విభాజ్య కణజాలం, వ్యాసం మందం పెరగడానికేమో పార్శ్వ విభాజ్య కణజాలం. కనుపుల దగ్గర ఉండే కణజాలం ఏది? మధ్యస్థ విభాజ్య కణజాలం. విభాజ్య కణజాలంలో ఏ కణాంగాలు ఉండవు? విభాజ్య కణజాలంలో రిక్తికలు ఉండవు. సాధారణంగా కనిపించే సరళ కణజాలం ఏది? మృదు కణజాలం. ఈ మృదు కణజాలం ఒక సజీవ కణజాలం. మృదు కణజాలంలో కణాలు ఎలా అమరి ఉంటాయి? మృదు కణజాలంలో ఉండే కణాలు వదులుగా ఉంటాయి, పెద్ద పెద్ద కణాంతర అవకాశాలను కలిగి లూజుగా అమరి ఉంటాయి. ఇవి ఆహారంను నిల్వ చేస్తాయి. హరిత మృదు కణజాలం అనగానేమి? హరిత మృదు కణజాలం అంటే పత్రహరితంను కలిగి ఉన్న మృదు కణజాలాన్ని హరిత మృదు కణజాలం అంటాం. మృదు కణజాలంలో హరిత రేణువులు లేదా పత్రహరితం ఉన్నట్లయితే దాన్ని హరిత మృదు కణజాలం అని పిలుస్తారు. దీని పని ఏంటి అంటే కిరణజన్య సంయోగక్రియ. వాయుగత మృదు కణజాలం అనగానేమి? ఇవన్నీ మృదు కణజాలంలో రకాలు. నిల్వ చేసే మృదు కణజాలము, హరిత మృదు కణజాలము, వాయుగత మృదు కణజాలము. ఆహార పదార్థాలను లేదా వ్యర్థ పదార్థాలను నిల్వ చేస్తే దాన్ని నిల్వ చేసే మృదు కణజాలం అంటాం. హరిత రేణువులు లేదా పత్రహరితాన్ని కలిగి ఉంటే హరిత మృదు కణజాలం అంటాం. వాయుగత మృదు కణజాలం అంటే వాయు కుహరాలు లేదా గాలిని కలిగి ఉండేటటువంటి మృదు కణజాలాన్ని వాతయుత లేదా వాయుగత మృదు కణజాలం అంటారు. మొక్కలలో వంగే గుణానికి కారణమైన కణజాలం ఇది? స్థూల కోణ కణజాలం. ఏదన్నా గాలి వచ్చినప్పుడు మొక్కలు విరిగిపోకుండా వంగిపోతాయి. వంగిపోవడానికి కారణమైనటువంటి కణజాలం, విరగకుండా కాపాడే కణజాలం స్థూల కోణ కణజాలం, కోలెన్ కైమా అంటాం. నులితీగలు ఎగబాకే మొక్కలు వివిధ భాగాలు విరిగిపోకుండా ఉండడానికి కారణం. అదే క్వశ్చన్. నులితీగలు లేదా ఎగబాకే మొక్కల కాండం చాలా బలహీనంగా ఉంటుంది, అయినప్పటికీ విరిగిపోకుండా వంగిపోతుంది. దీనికి కారణం ఏంటి అంటే స్థూల కోణ కణజాలం.
పత్ర వృంతం దగ్గర ఉండేటటువంటి కణజాలం. పత్రవృంతం దగ్గర ఉండే కణజాలం కూడా స్థూలకోణ కణజాలం. స్థూలకోణ కణజాలంలో ఉండే కణాలు ఎలా ఉంటాయి? సజీవంగా, పొడవుగా ఉంటాయి, క్రమరహితంగా, దళసరిగా ఉంటాయి, కణాంతర అవకాశాలు తక్కువగా ఉంటాయి. కొబ్బరి పీచులో ఉండే కణజాలం ఇది. కొబ్బరి పీచులో ఉండేటటువంటి కణజాలం దృఢ కణజాలం. ఇది ఒక నిర్జీవ కణజాలం. దృఢ కణజాలం అనేది ఒక నిర్జీవ కణజాలం. దృఢ కణజాలంలోని కణకవచాలు ఏ పదార్థంతో తయారు చేయబడ్డాయి? దృఢ కణజాలం నిర్జీవ కణజాలం. దీంట్లో ఉండే కణకవచాలు లిగ్నిన్తో తయారై ఉంటాయి. దృఢ కణజాలంలో ఉండే కణకవచాలు లిగ్నిన్తో తయారై ఉంటాయి. దృఢ కణజాలం ఎక్కడెక్కడ ఉంటుంది? కాండాలు, నాళికా పుంజాల చుట్టూ, ఆకుల ఈనెల్లో, గింజలు, విత్తనాల కవచాలు, గింజల యొక్క కవచాలు విత్తనాల కవచాల్లో ఉంటాయి. బాహ్య చర్మ కణజాలంలో ఉండే రంధ్రాలు ఏమంటారు? పత్ర రంధ్రాలు అంటాం, స్టొమాటో. పత్ర రంధ్రాలను ఆవరించి ఉండే రెండు మూత్రపిండాకారపు కణాలని ఏమంటారు? రక్షక కణాలు. పత్ర రంధ్రాలను ఆవరించి ఉండే కణాలు రక్షక కణాలు. బాష్పోత్సేకం అనగానేమి? బాష్పోత్సేకం అంటే మొక్కలు ఎక్కువగా ఉన్నటువంటి నీటిని పత్రరంధ్రాల ద్వారా ఆవిరి రూపంలో బయటికి పంపిస్తాయి. ఇలా పంపించడాన్ని బాష్పోత్సేకం అంటారు. మొక్కల్లో ఎక్కువగా ఉన్నటువంటి నీటిని పత్రరంధ్రాల ద్వారా ఆవిరి రూపంలో బయటికి పంపించడాన్ని బాష్పోత్సేకం అంటారు. వేర్ల బాహ్య చర్మ కణాలపై ఉండే నిర్మాణాలేవి? మూలకేశాలు. వేర్ల యొక్క బాహ్య చర్మ కణాల మీద ఉండేటటువంటి నిర్మాణాలు మూలకేశాలు. ఈ మూలకేశాలు ఏర్పడడం వల్ల శోషణ సామర్థ్యం పెరుగుతుంది. ఎడారి మొక్కల బాహ్య చర్మంలో ఉండే దళసరి మైన పూత ఏంటిది? క్యూటిన్. ఎడారి మొక్కల యొక్క బాహ్య చర్మ కణాల్లో ఆకుల పైన మందంగా మైనం లాంటి పొర ఏర్పడుతుంది, దాన్ని క్యూటిన్ అంటాం. దీని యొక్క ఉపయోగం ఏంటంటే బాష్పోత్సేకాన్ని అరికట్టడం. ఎడారి మొక్కలకు వాటర్ దొరికేది చాలా తక్కువగా, కష్టం. అలాంటి పరిస్థితులలో పత్రరంధ్రాలు ఓపెన్గా ఉంటే నీరంతా కూడా బాష్పోత్సేక రూపంలో వెళ్ళిపోతుంది. దాన్ని తగ్గించడానికి లేదా అరికట్టడానికి ఈ క్యూటిన్ అనేటటువంటి పొర ఉపయోగపడుతుంది. చెట్టు కొమ్మ యొక్క బాహ్య చర్మం లేత కాండం యొక్క బాహ్య చర్మం కంటే భిన్నంగా ఉంటుందా? ఇది క్వశ్చన్, మనకు టెక్స్ట్ బుక్ లో క్వశ్చన్ ఇచ్చాడు, ఆన్సర్ ఇవ్వలేదు. చెట్టు కొమ్మ యొక్క బాహ్య చర్మం లేత కాండం యొక్క బాహ్య చర్మం కంటే భిన్నంగా ఉంటుందా? ఉంటుందా అంటే దీనికి ఆన్సర్ ఉంటుంది. పెద్ద పెద్ద వృక్షాలు, చెట్లు పెద్దగా అయినప్పుడు ఏమవుతుందంటే ఈ బాహ్య చర్మం అనేది అనేక పొరలుగా ఏర్పడుతుంది. అనేక పొరలుగా ఏర్పడి బార్కు లాగా తయారవుతుంది. బెరడు అంటాం కదా, మనకు పెద్ద పెద్ద వృక్షాలకి ఇట్లా పైగా పొట్టు తీస్తూ వస్తుంది కదా, అది బెరడు. దీన్ని బెరడు లేదా బార్క్ అంటాం. అదే లేత కొమ్మల్లో అయితే ఈ బార్క్ అనేది ఉండదు, బాహ్య చర్మం మామూలుగా కొన్ని వరుసలలో ఉంటుంది. పెద్ద పెద్ద వృక్షాల్లో అయితే అది బార్క్ లేదా బెరడుగా మారిపోయి ఉంటుంది.
బెరడులో ఉండేటటువంటి కణాలు ఇవి నిర్జీవ కణాలు. వీటి యొక్క కణకవచాలు ఏ పదార్థంతో ఉంటాయంటే సూబరిన్తో. బెరడులో ఉండేటటువంటి కణాలు కణకవచాలు సూబరిన్. ఇంతకుముందు దృఢ కణజాలంలో ఉండే కణాల కణకవచాలు లిగ్నిన్. దారు పోషక కణజాలం కలిసి ఏర్పడిన నిర్మాణం. దారు పోషక కణజాలాలను ఏమంటాం మనం? ప్రసరణ కణజాలాలు అంటాం. ఈ రెండు కలిసి ఏర్పడే నిర్మాణాన్ని నాళికా పుంజం అంటాం. దారు ఏం పని చేస్తుంది? దారు నీటిని, ఇక్కడ దారు పడింది కదా, దారువు ఏం పని చేస్తుంది అంటే నీటిని రవాణా చేస్తుంది. పోషక కణజాలం ఏం చేస్తుంది? ఆహారాన్ని రవాణా చేస్తుంది. ఈ రెండు రవాణాలో పనిచేస్తున్నాయి కాబట్టి దారుని పోషక కణజాలాన్ని కలిసి ప్రసరణ కణజాలం అని పిలుస్తాం. ఈ రెండు కలిపి ఏర్పడ్డ నిర్మాణాలు నాళిక పుంజాలు. దారులో ఉండే కణాలు, దారు కణజాలంలో దారు కణాలు ఉంటాయి, దారు నాళాలు ఉంటాయి, దారు మృదు కణజాలం ఉంటుంది, దారు తంతువులు ఉంటాయి. దారు కణాలు, దారు నాళాలు, దారు మృదు కణజాలం, దారు తంతువులు. దారు కణాలు దారు నాళాల్లో ఉండే కణాలు నిర్జీవ కణాలు. దారు కణాలు దారు నాళాలు అనేవి నిర్జీవ కణాలు. నీరు ఖనిజ లవణాలు నిట్ట నిలువుగా రవాణా చెందడానికి ఉపయోగపడే కణాలు. నీరు ఖనిజ లవణాలు పైకి అంటే నిట్ట నిలువుగా రవాణా చెందాలంటే దారు కణాలు దారు నాళాలు ఉపయోగపడతాయి. దారు మృదు కణజాలం పనేంటి? దారు మృదు కణజాలం అనేది ఆహారాన్ని నిల్వ చేస్తుంది. పోషక కణజాలంలో ఉండే కణాలు, పోషక కణజాలంలో చాలని కణాలు. పోషక కణజాలానికి ఇప్పుడు చాలని అనే వర్డ్ వస్తుంది. పోషక కణజాలంలో ఉండే కణాలు చాలని కణాలు, చాలని నాళాలు, సహకణాలు, పోషక కణజాల తంతువులు, పోషక మృదు కణజాలం. పోషక కణజాలంలో నిర్జీవ కణాలు ఇవి. పోషక కణజాలంలో ఉండే పోషక కణజాల తంతువులు అనేవి నిర్జీవ కణాలు. జంతు కణజాలాలు ఎన్ని రకాలు? ఇక్కడితో మొక్కల్లో ఉండే కణజాలాలు అయిపోయినాయి. ఈ మొక్కల్లో ఉండే కణజాలాలైనా జంతువులో ఉండే కణజాలాలైనా ఏపీ టెక్స్ట్ బుక్ కంటే టిఎస్ తెలంగాణ టెక్స్ట్ బుక్లో చాలా డీప్గా ఉంది ఇన్ఫర్మేషన్, అంటే డెప్త్ ఎక్కువగా ఉంది. మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, జంతు కణజాలాల వీడియో ఉంది, వృక్ష కణజాలాలు లేదు, జంతు కణజాలాలకు సంబంధించినటువంటి వీడియో ఉంది, ఒకసారి చూడండి. అంటే దీంట్లో కంటే ఎక్కువ బిట్స్ ఉన్నాయి, ఇంకా డెప్త్ అనేది ఎక్కువగా ఉంది. ఎవరికైనా టైం ఉంటే కనుక ఒకసారి చూడండి. రక్తం అనేది కూడా ఒక రకమైనటువంటి సంయోజక కణజాలమే. రక్తం గురించి సపరేట్ టాపికే ఉంది, ఒక్కసారి వీడియో చూడండి. ఎందుకంటే ఒక 10 minutes వినడం వల్ల మనకు చాలా బిట్స్ కవర్ అవుతాయి. నెక్స్ట్ వన్, జంతు కణజాలాలు ఎన్ని రకాలు? జంతు కణజాలాలు అనేవి 4 రకాలు. ఉపకళ కణజాలం, సంయోజక కణజాలం, కండర కణజాలం, నాడి కణజాలం. జంతు కణజాలాలు 4 రకాలు: ఉపకళ కణజాలం, సంయోజక కణజాలం, కండర కణజాలం, నాడి కణజాలం.
నెక్స్ట్, రక్తం అనేది ఒక సంయోజక కణజాలం. రక్తాన్ని మనం ఏమంటాం? ద్రవరూప కణజాలం అని పిలుస్తాం. ఉపకళ కణజాలాలు ఎక్కడెక్కడ ఉంటాయి? ఉపకళ కణజాలం అనేది చర్మంలో, నోటి లోపల, రక్తనాళాల పై పొరలలో, వాయుగోనులలో, వృక్కనాళాలలో ఉపకళ కణజాలం ఉంటుంది. మళ్ళీ ఉపకళ కణజాలం చాలా రకాలుగా ఉంటుంది. అందులో సరళ శల్కల ఉపకళ కణజాలం ఎక్కడ ఉంటుంది? సరళ శల్కల ఉపకళ అనేది రక్తనాళాల త్వచ కణాలలో, వాయుగోనులలో ఉంటుంది. సింపుల్ గా చెప్పాలంటే పదార్థాల రవాణా జరిగే ప్రదేశాలలో ఉంటుంది. సరళ శల్కల ఉపకళ పదార్థాల రవాణా జరిగే ప్రదేశాలలో ఉంటుంది. దీన్ని స్క్వామా లేదా శల్కల అంటే అర్థం ఏంటంటే పొలుసులతో కూడిన చర్మం అనే మీనింగ్ ఉంటుంది. శల్కల ఉపకళ కదా, శల్కల అనే దానికి మీనింగ్ పొలుసులతో కూడిన ఉపకళ, పొలుసులతో కూడిన చర్మం. ఇందులో ఉండే కణాలు ఎలా ఉంటాయంటే సరళ శల్కల ఉపకళ కణజాలంలో ఉండే కణాలు పలుచగా బల్లపరుపుగా ఉంటాయి. నెక్స్ట్ వన్, ఆహార వాహిక నోటి కుహరంలో ఉండే కణజాలం ఇది. ఆహార వాహికలో మరియు నోటి కుహరంలో ఉండే కణజాలం శల్కల ఉపకళ కణజాలం. ఇదే సరళ శల్కల ఉపకళ కణజాలం. పొరలుగా ఉండే ఉపకళ కణజాలం ఇది. ఉపకళ కణజాలం కనుక పొరలు పొరలుగా ఉన్నట్టయితే దాన్ని స్తరిత ఉపకళ కణజాలం అంటాం. ఉదాహరణకి చర్మం, చర్మంలో ఉండేటటువంటి ఉపకళ కణజాలం పొరలు పొరలుగా ఉంటుంది కాబట్టి దీన్ని స్తరిత ఉపకళ అంటాం. నెక్స్ట్ వన్, పేగు శోషణ స్రావక క్రియలు జరిగే చోట ఉండే ఉపకళ కణజాలం. పేగులలో శోషణ జరుగుతుంది కదా చిన్న ప్రేగులో. ఈ చిన్న ప్రేగులో అదే విధంగా శోషణ జరిగే స్రావక జరిగేటటువంటి ప్రదేశాల్లో ఉండే ఉపకళ కణజాలం ఏది అంటే స్తంభాకార ఉపకళ కణజాలం. శోషణ స్రావక క్రియలు జరిగే దగ్గర ఉండేది స్తంభాకార ఉపకళ కణజాలం. శైలికామయ ఉపకళ కణజాలం ఎక్కడ ఉంటుంది? శ్వాసనాళంలో స్తంభాకార ఉపకళ కణజాలం ఉంటుంది. ఈ స్తంభాకార ఉపకళ కణజాలమే శైలికలను కలిగి ఉంటుంది. శ్వాసనాళంలో ఉండేటటువంటి స్తంభాకార ఉపకళ కణజాలం శైలికలను కలిగి ఉంటుంది. అందుకే దీన్ని శైలికామయ ఉపకళ కణజాలం అని పిలుస్తాం. ఇది ఏం చేస్తుందంటే ఈ శైలికల సహాయంతో శ్లేష్మాన్ని నెట్టుతుంది. శ్లేష్మం ఉంటుంది కదా శ్వాసనాళంలో, ఆహార వాహికలలో, ఆ శ్లేష్మాన్ని జరపడానికి నెట్టడానికి ఉపయోగపడుతుంది. మనకు టెక్స్ట్ బుక్లో అయితే ఓన్లీ శ్వాసనాళంలో శైలికామయ ఉపకళ ఉంటుంది అని ఇచ్చారు. నెక్స్ట్ వన్, మూత్రనాళాలలో లాలాజల గ్రంథులలో ఉండే ఉపకళ. మూత్రనాళాల్లో లాలాజల గ్రంథుల్లో ఉండేటటువంటి ఘనాకార ఉపకళ కణజాలం. అయితే కొన్నిసార్లు ఉపకళ కణజాలం లోపలికి ముడుచుకుపోయి గ్రంథి కణజాలం ఏర్పడుతుంది. ఈ గ్రంథి కణజాలం కొన్నిసార్లు బహుకణ గ్రంథులుగా కూడా ఏర్పడుతుంది. రక్తంలో ఉండే ద్రవరూప మాత్రికను ఏమంటారు? ప్లాస్మా అంటాం. రక్తంలో ఉండేటటువంటి ద్రవరూప మాత్రికని ప్లాస్మా అంటారు. ప్లాస్మాలో ఏముంటాయంటే ప్రోటీన్లు, లవణాలు, హార్మోన్లు. ప్లాస్మాలో ఉండేవి ప్రోటీన్లు, లవణాలు, హార్మోన్లు. రక్తంలో ఉండే కణాలు, రక్తంలో ఉండే కణాలు ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకికలు. RBC, WBC, TC.
నెక్స్ట్, ఎముక ఎలా ఏర్పడుతుంది? ఎముక అనేది కాల్షియం మరియు ఫాస్ఫేట్ యొక్క లవణాలతో ఏర్పడుతుంది. రెండు ఎముకలను కలిపే కణజాలం ఏది? లేదా రెండు ఎముకలు కలిసే ప్రదేశంలో ఉండే కణజాలం ఏదంటే లిగమెంట్. రెండు ఎముకలను బోన్ టు బోన్, ఒక ఎముకని ఇంకో ఎముకతో కలిపేటటువంటి కణజాలం లిగమెంట్ అంటాం, లేదా సంధి బంధనం అంటాం. ఎక్కువగా లిగమెంట్ అనే వర్డ్ ఉంటుంది. కండరాలను ఎముకతో కలిపే కణజాలం, ఇక్కడనేమో రెండు ఎముకలను కలిపే కణజాలం లిగమెంట్ అయితే, ఇక్కడ ఒక ఎముకని ఒక కండరాన్ని కలిపేది. కండరాలు ఎప్పుడు కూడా సపరేట్గా ఉండవు, ఎముకలకు అతుక్కొని ఉంటాయి ఎక్కువగా చాలా కండరాలు. ఆ ఎముకలకు అతికేటటువంటి ప్రదేశంలో ఉండేది టెండాన్, స్నాయు బంధనం అంటాం. ఎముకని కండరంతో కలిపే కణజాలం స్నాయు బంధనం లేదా టెండాన్. నెక్స్ట్ వన్, మృదులాస్థిలో మాత్రిక దేనితో నిర్మితమై ఉంటుంది? ప్రోటీన్లు, చక్కెరలు. మృదులాస్థిలో మాత్రిక ప్రోటీన్లు, చక్కెరలతో నిర్మితం. మృదులాస్థి ఎక్కడ ఉంటుంది? మృదులాస్థి అనేది నాసికాగ్రం, ముక్కు యొక్క చివరి భాగంలో, చెవిదొప్పలో, వాయునాళంలో, స్వరపేటికలో, ఇంకా పక్కటెముకల యొక్క చివరి భాగాలలో, కీళ్ళ దగ్గర జాయింట్స్ ఉంటాయి కదా, వాటి ఉపరితలాలలో మృదులాస్థి ఉంటుంది. మనకు స్వరచేప యొక్క అస్థి పంజరం మొత్తం కూడా మృదులాస్థితో నిర్మితమై ఉంటుంది. ఏరియోలార్ కణజాలం ఎక్కడ ఉంటుంది? చర్మానికి కండరాలకు మధ్య ఉంటుంది, రక్తనాళంలో, అదేవిధంగా నాడి కణాల చుట్టూ, ఎముక మధ్యలో ఏరియోలార్ కణజాలం ఉంటుంది. కొవ్వును నిల్వ చేసే కణజాలం ఇది ఎడిపోజ్ కణజాలం. ఇందులో ఉండే కణాలను ఎడిపోసైట్స్ అంటాం. కండరాల్లో ఉండే ప్రోటీన్లు ఏవి? సంకోచ ప్రోటీన్లు. నియంత్రిత కండరాలు లేదా రేఖిత కండరాలు లేదా అస్థి కండరాలు అంటే ఏంటి? ఇక్కడ చూడండి ఒకసారి. కండరాలు అనేవి మూడు రకాలు: రేఖిత కండరాలు, అరేఖిత కండరాలు, హృదయ కండరాలు. ఫస్ట్ వన్ ఇందులో రేఖిత కండరాలు. రేఖిత కండరాలు అంటే రేఖలను కలిగి ఉండేటటువంటి కండరాలని రేఖిత కండరాలు లేదా అడ్డు చారలను కలిగి ఉండే కండరాలు. అయితే ఇవేంటి అంటే మెదడు ఆధీనంలో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్కి కాళ్ళు చేతులలో ఉండే కండరాలు. ఈ కాళ్ళు చేతుల్లో ఉండే కండరాలు అనేవి మెదడు ఆధీనంలో ఉంటాయి. మనం కదిలించాలి అనుకుంటే కదిలించవచ్చు, వద్దు అనుకుంటే ఆపేయచ్చు. కాబట్టి వీటిని నియంత్రిత కండరాలు అంటాం. మెదడు యొక్క నియంత్రణలో ఉంటున్నాయి కాబట్టి నియంత్రిత కండరాలు అంటాం, లేదా సంకల్పిత కండరాలు అని పిలుస్తాం. రేఖలను కలిగి ఉన్నాయి కాబట్టి రేఖిత కండరాలు అంటాం. అయితే ఈ కండరాలు ఎక్కువగా ఎముకలకు అతుక్కొని ఉంటాయి కాబట్టి వీటిని అస్థి కండరాలను కూడా పిలుస్తారు. ఈ కండరాల్లో ఉండే కణాలు స్తూపాకారంగా ఉంటాయి, పొడవుగా ఉంటాయి, శాఖారహితంగా ఉంటాయి, బహుకేంద్రకయుతంగా ఉంటాయి. స్తూపాకారం, పొడవుగా ఉంటాయి, శాఖారహితంగా ఉంటాయి, బహుకేంద్రకాలను కలిగి ఉంటాయి. బహుకేంద్రకయుతంగా ఉండే కండరాలు ఏవి అంటే రేఖిత కండరాలు.
నెక్స్ట్ వన్ నునుపు కండరాలు లేదా అరేఖిత కండరాలు. ఇవేంటి అంటే ఆహార నాళంలో, రక్తనాళాల్లో ఉండేటటువంటి కండరాలు. ఇవి మనం మెదడు చెప్పినట్టుగా వినవు, మెదడు ఆధీనంలో ఉండవు. ఇప్పుడు మన ఆహార నాళంలో ఉండేటటువంటి కండరాలు మన మెదడు ఆధీనంలో పనిచేయవు. మనం ఆపాలి అనుకుంటే ఆగవు, పని చేయాలంటే చేయవు. కాబట్టి వీటిని ఏమంటారు అంటే అనియంత్రిత కండరాలు అంటాం, లేదా అసంకల్పిత కండరాలు అని పిలుస్తాం. తర్వాత వచ్చేసి వీటిలలో ఎలాంటి అడ్డుచారాలు ఉండవు కాబట్టి ఇవి నున్నగా ఉంటాయి కాబట్టి నునుపు కండరాలు అని పిలుస్తాం. తర్వాత వచ్చేసి అవి ఓకే, ఇక్కడ చూడండి రక్తనాళాల కండరాలు. ఇక్కడ ఐరిస్, మన కంటి లోపల ఉండేటటువంటి ఐరిస్లో ఉండే కండరాలు, గర్భాశయ కండరాలు, ఇవన్నీ కూడా అనియంత్రిత కండరాలు. ఈ కణాలు ఎలా ఉంటాయంటే పొడవుగా ఉంటాయి, ఏకకేంద్రకంగా ఉంటాయి. ఇంతకుముందు రేఖిత కండరాల్లో బహుకేంద్రకంగా ఉన్నాయి. మూడోది హృదయ కండరం. హృదయ కండరం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి కండరం. మన యొక్క గుండె సపరేట్ ఒక కండరంతో నిర్మితమై ఉంటుంది, దాన్ని హృదయ కండరం అంటాం. ఈ హృదయ కండరం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇది ప్రసరణకు ఉపయోగపడుతుంది. ఇది కూడా అనియంత్రితం. హృదయ కండరం కూడా అనియంత్రితం, అంటే మెదడు యొక్క ఆధీనంలో ఉండదు, మెదడుతో సంబంధం లేకుండా స్వయంచోత నాడీ వ్యవస్థ ఆధీనంలో పనిచేసుకుంటూ వెళ్తాయి. అయితే దీన్ని అనియంత్రిత కండరం, రేఖలు కలిగి ఉంటాయి. మళ్ళీ అనియంత్రితగా ఉండడం అనేదేమో అనియంత్రిత కండరాల లక్షణం, రేఖలు కలిగి ఉండడం అనేదేమో రేఖిత కండరాల లక్షణం. ఒకటి ఆ లక్షణం, ఒకటి ఈ లక్షణం కలిగి ఉంటుంది హృదయ కండరం. ఇందులో ఉండే కణాలు కూడా స్తూపాకారంగా ఉంటాయి. ఇక్కడ శాఖాయుతం, రేఖిత కండరాల్లో శాఖారహితం, ఇక్కడ శాఖాయుతంగా ఉంటాయి. ఒకే కేంద్రకాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ నాడీ కణం పొడవు ఎంత? దాదాపు 1 మీటర్ ఉంటుంది. నాడీ కణాల పొడవు 1 మీటర్ వరకు ఉంటుంది. నాడి ఎలా ఏర్పడుతుందంటే అనేక నాడీ తంతువులు సంయోజక కణజాలంతో బంధించబడి నాడిని ఏర్పరుస్తాయి. నాడీ ప్రచోదనాలు అనగానేమి? నాడీ తంతువుల ద్వారా పంపబడిన సంకేతాలను నాడీ ప్రచోదనాలు అని అంటారు. ఓకే అండి, మన వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీకు ఇంకా అంటే టైం తక్కువగా ఉంది, ఇంకా ఏ టాపిక్ కవర్ చేస్తే బెటర్గా ఉంటుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం వల్ల వీడియోస్ అనేవి ఇంకొంతమందికి వెళ్తే నాకు యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. Thank you for watching.